హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో పిల్లల స్నాక్స్ బాక్స్లోకి నెల రోజుల పాటు నిలవ ఉండేలాగా గోధుమ పిండి కారం chips ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్టీగా క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఇంకా గోధుమ పిండితో చేసాం కాబట్టి హెల్దీ కూడా. ఎలా తయారు చేసుకోవాలో video లో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. రెండు కప్పుల గోధుమ పిండికి పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇక్కడ బియ్యం పిండి ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు, ఉప్మా చేసుకుంటాం కదా రవ్వ. ఇలా బియ్యం పిండి వేసిన తర్వాత రుచి సరిపడా సాల్టు, అలాగే చిటికెడు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వులు వేసుకోవడం వల్ల ఈ గోధుమ పిండి chips అనేది టేస్ట్ బాగుంటాయి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వాము వాము తీసుకొని ఇలా చేతిలో వేసి నలిపేసి వేసుకోవాలి. ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా వాము నలిపి వేసుకోవాలి. ఇలా వాము కూడా వేసిన తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ ప్లేస్లో మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కూడా ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ ఒకసారే కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. వాటర్ ఒకసారి వేసి కలిపితే పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాదు, అలానే సాఫ్ట్గా కాకుండా చపాతీ పిండిలాగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపిన పిండిని ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టి నాననివ్వాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా వన్ టు టూ మినిట్స్ వరకు ఇలా పిండిని బాగా కలిపితే పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మరీ చిన్నవి కాకుండా కొంచెం మీడియం సైజులో ఇలాగా ఉండల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం కూడా ఉండలన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ video క్లిప్లో చూపించిన విధంగా ఇలా చపాతీలా చేసుకోవాలి. మరీ పలచగా కాదు, అలానే మందంగా కాకుండా ఇలా ఈ విధంగా ఉండేలాగా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు ఈ చపాతీని ఇప్పుడు సైడ్స్ అన్నీ కూడా కట్ చేసుకోవాలి.
ఇలా చుట్టూ అంచులన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు video క్లిప్లో చూపించిన విధంగా ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి. ఇలా నిలువుగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. బిస్కెట్ షేప్లో కానీ లేదంటే డైమండ్ షేప్లో కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలానే చపాతీ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను డైమండ్ షేప్లో వచ్చేలాగా కట్ చేశాను. ఈ chips అనేది ఈ మాత్రం మందంగా ఉండాలి, మరీ పలుచగా కాదు, అలానే మందంగా కాకుండా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న chips ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ ఇలానే మిగతా పిండి ముద్దలన్నీ కూడా చేసుకోవాలి. ఇలానే అన్నీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం తయారు చేసిన చిప్స్ని ఆయిల్లో వేసుకోవాలి. అన్నీ ఒకసారే కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కి ఎన్ని పడతాయి చూసుకొని అన్నీ వేసుకోవాలి. మరి నెక్స్ట్ బ్యాచ్ కింద ఇంకో వాయి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఇవి వేసిన తర్వాత వెంటనే కదపకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే రెండు వైపులా బాగా ఫ్రై అవుతాయి. స్టవ్ మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ నుంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి వేసుకొని సేమ్ మళ్ళీ ఇలానే మిగతావన్నీ కూడా నెక్స్ట్ వాయి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి Godhamapindi chips తయారు చేసుకోవడం. చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన Sravani Karanam kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.